చదువుల తల్లుల జయంతి వారోత్సవాలను జయప్రదం చేయండి. చదువుల తల్లుల జయంతి వారోత్సవాలను జయప్రదం చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి పిలుపునిచ్చారు. మహిళా ఐక్యవేదిక రాయలసీమ అధ్యక్షురాలు ఈడిగ భారతమ్మ ఆధ్వర్యంలో ఎమ్మిగన్నూరు నందలి స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి మాట్లాడుతూ, భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయులు, చదువుల తల్లులు సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ల జయంతి వారోత్సవాల సమావేశం కర్నూలు జిల్లా పరిషత్ హాల్ నందు జనవరి మూడవ తేదీన నిర్వహించనున్నట్లు, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బహుజన నాయకులు, హైకోర్టు న్యాయవాదులు డాక్టర్ కదిరే కృష్ణ గారు పాల్గొంటున్నట్లు ఆమె తెలిపారు. కావున మహిళలు, విద్యార్థులు, కుల ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు సమావేశంలో పాల్గొని జయప్రదం చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళా ఐక్యవేదిక కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం Ramachandra, Ganesh, Bathukanna, M P J Kadir Basha, B C, S C, S T, minority విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు శేఖర్, మహిళా ఐక్యవేదిక జిల్లా అధ్యక్షురాలు పాలెం రాధ, ఏలీషమ్మ, కాశింబి, భాను, లక్ష్మి, రంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
జనవరి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు, చదువుల తల్లులైనటువంటి సావిత్రిబాయి పూలే మరియు ఫాతిమా షేక్ల జయంతి వారోత్సవాల సభని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా పరిషత్ హాల్ నందు మూడవ తేదీ ఉదయం పది గంటలకు నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క సభలను కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు, అలాగే కుల సంఘాల నాయకులు అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా ఈ రోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఎస్సీ బీసీ మైనార్టీ ప్రజలు అందరూ కలిసి ఆ కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి, ముఖ్యంగా విద్యార్థులు ఈ సభకు ఎక్కువగా వచ్చి ఈ వారోత్సవాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. నా పేరు Nandi Vijayalakshmi, S C S T B C minority మహిళా ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు.
భారతదేశంలో అణగారిన వర్గాల కోసం కృషి చేసినటువంటి మన జ్యోతిరావు పూలే, అంబేద్కర్ గారు, అదే ప్రకారంగా వాళ్ళ సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే గారు కూడా భారతదేశాన్ని ఒక మార్పు తీసుకోవడం కోసం చాలా ప్రయత్నం చేశారు. అక్కడ వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం వాళ్ళు బాగా కృషి చేశారు. భారతదేశంలో చదువే ముఖ్యము, చదువుకుంటే కనుక మన బానిసత్వం తగ్గుతుంది అని చెప్పేసి, అదే కారణంగా చదువుని ఎక్కువ మందికి అందజేయాలని చెప్పేసి, మహిళలకు కూడా చదువు కల్పించాలని చెప్పేసి పాఠశాలలు ఏర్పాటు చేసి ఆ పాఠశాలలో చదువు చెప్పడానికి మహిళలకు, అణగారిన వర్గాల కోసం కృషి చేసినటువంటి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, అదే ప్రకారంగా వాళ్ళకి అండగా ఉన్నటువంటి షేక్ ఫాతిమా గారు అది మనము స్మరించుకోవడం కోసమై జనవరి మూడు సావిత్రిబాయి పూలే జయంతి రోజు నుంచి మన షేక్ ఫాతిమా గారి జయంతి జయంతి వరకు అంటే దాదాపుగా వారోత్సవాలను జరుపుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదే ప్రకారంగా కర్నూలులో జరిగే మూడో సభ వారోత్సవానికి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ, నా పేరు కామనే గణేష్, జై హింద్.
ఈ దేశానికి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అయినటువంటి సావిత్రి పూలే గారు, అదేవిధంగా ఫాతిమా షేక్ గారు వారి జయంతి ఉత్సవాలను కర్నూలు జిల్లా వ్యాప్తంగా మూడో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఈ వారం లోపు ఉత్సవాలు జరపడం జరుగుతుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలో కర్నూలు పట్టణం నందు మూడో తారీఖున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో విద్యార్థి, యువజన, కుల, మత ప్రజా సంఘాలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. నా పేరు లాల్గొండ కదిరి భాష, ఎంపీజీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో అంబేద్కర్ సర్కిల్ నందు మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో, అదేవిధంగా బీసీ సంఘం, అదేవిధంగా ఎంజేపీ ఆధ్వర్యంలో, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ పట అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మరి ఈ రోజు నివాళులర్పించడం జరిగింది. అయితే మరి జనవరి మూడో తారీఖున మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, అదేవిధంగా ఫాతిమా షేక్ జయంతి వారోత్సవాలకు సంబంధించి ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ జనవరి మూడో తారీఖున కర్నూలులోని జిల్లా పరిషత్ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే వారోత్సవాలు, మరి అదేవిధంగా షాతిమా ఫాతిమా షేక్ వారోత్సవాలు కూడా మహిళా ఐక్య ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఆ జనవరి మూడో తారీఖున ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మరి మహిళా ఐక్య వేదిక ఆధ్వర్యంలో వారోత్సవాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అయితేనే, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులందరూ కూడా మరి ఆ రోజు జనవరి మూడో తారీఖున జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి సావిత్రిబాయి పూలే, అదేవిధంగా ఫాతిమా షేక్ల వారసత్వాలకు హాజరై మరి భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా మరి పేద బడుగు బలహీన వర్గాలు, అణగిన వర్గ అనగాని అణగారిన వర్గాలందరికీ కూడా మరి విద్యను అందించాలని చెప్పేసి సావిత్రిబాయి పూలే గారు, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే, ఫాతిమా షేక్ ఫాతిమా షేక్ ఆధ్వర్యంలో మరి అనేక కూడా మరి ఉపాధ్యాయులు తీర్చి తీర్చిదిద్దినటువంటి వారందరూ కూడా మరి ఆ రోజు జనవరి మూడవ తారీఖున వారసత్వాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క వారసత్వాలకు ప్రతి ప్రతి ఒక్కరూ హాజరై మరి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. నా పేరు Shekhar, B C S C S T minority విద్యా సమాఖ్య జిల్లా అధ్యక్షులు.
భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు, చదువుల తల్లులైనటువంటి సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ల జయంతి వారోత్సవాలను జనవరి మూడు నుండి జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహిస్తా ఉన్నాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో. ఈ వారోత్సవాల సమావేశాలకు జిల్లాలోని విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, మహిళలు, యువజనులు, వివిధ కుల సంఘాల, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా హాజరయ్యి ఈ వారోత్సవ సభలను జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తా ఉన్నాం. జనవరి మూడు కర్నూలు నందలి జిల్లా పరిషత్ హాల్లో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బహుజన మేధావి, హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి డాక్టర్ కదిరే కృష్ణ గారు కూడా హాజరవుతా ఉన్నారు. వారి బహుజనులను మేలుకొల్పే విధంగా వారి ఉపన్యాసం ఉంటుంది. కాబట్టి బహుజనులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని చదువుల తల్లులైనటువంటి సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్లను మరొకసారి వారిని స్మరించుకొని వారి అడుగుజాడల్లో నడిచే విధంగా ఈరోజు ఎస్సీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక చేస్తున్నటువంటి పోరాటానికి ప్రతి ఒక్కరు కూడా సహకారాన్ని అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. నంద్యాల, కర్నూలు, అలాగే గుంతకల్లు గుత్తి ఈ రెండు జిల్లా జిల్లాలలో కూడా, మూడు జిల్లాలలో కూడా ఈ వారోత్సవ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలందరికీ కూడా మన ప్రజాస్వామ్యవాదులందరూ కూడా పాల్గొని సభలను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. జనవరి మూడు సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవ దినాన్ని భారతదేశ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని చెప్పేసి ఫాతిమా షేక్, సావిత్రిబాయి పూలే జయంతులను అధికారికంగా నిర్వహించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. ఈ డిమాండ్లు ఫుల్ఫిల్ అయ్యేదాకా ఎస్సీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక పోరాటంలో ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. పట్నం రాజేశ్వరి, ఎస్సీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।